అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీ మహావిష్ణు పురాణంలోని క్షీరసాగర మదనం గురించి ఈరోజు మీకుతో షేర్ చేయబోతున్నానండి. విష్ణు భగవాన్ని మనసులో నింపుకొని మీ కష్టాలన్నీ ఆ భగవంతుడికి చెప్పుకొని ఈ కథను వినడం ఆరంభించండి. మీ సకల కోరికలు తీరి మీ కష్టాలన్నీ కడతేరిపోతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన విష్ణు భగవానుడి పురాణంలోని క్షీరసాగర మదనం గురించి తెలుసుకుందామా? విష్ణు భగవానుడు చెప్పిన విధంగానే ఇంద్రుడు రాక్షసులతో చమత్కారంగా మాట్లాడి సంధి చేసుకున్నాడు. మందగిరిని పెల్లకించి తెచ్చి వాసుకునికి దానికి కవ్వపు తాడుగా చుట్టి పాలకడిలో ఉంచారు. ఔషధీలతులు కూడా ఆ సంద్రంలో వేశారు. ఆధారం అడుగున లేకపోవడంతో అది లోనికి జారిపోయింది. ఇంద్రుడు హరిని ప్రార్థించగా హరి లక్షణ యోజన వైశాల్యం కలిగిన కూర్మంగా మారి సముద్రంలో ప్రవేశించి మందగిరిని తన పైకి నిలిపాడు. మానవుడు వాసుకి తలను దేవతల తోకను పట్టుకొని చిలకడం ప్రారంభించాడు. రాక్షసులు విషజ్వాలలు భరిస్తూ దేవతలతో ఆ సముద్రం మందించారు. సముద్రం నుంచి కల్పవృక్షం, కామధేనువు, చింతామణి, రంభాది అప్సరసలు, ఐరావతం చచ్చై స్రవంగా వాటిని ఇంద్రుని పరం చేశారు హరి. తర్వాత పుట్టిన నవనిధులను కుబేరునకు, చంద్రుని శివునకు శిరోభూషణంగా ఇచ్చారు శ్రీహరి. తర్వాత ఇచ్చిన కళ్ళుకుండను దానవులకు గ్రహించారు. తర్వాత పుట్టిన హాలాహలం శివుడి తన కంఠంలో ఉంచుకున్నారు. తర్వాత దివ్యాంబరధారి ధన్వంతరి వెలుపకు వచ్చింది, వృక్షం కింద నిల్చుకున్నాడు. తర్వాత లోకజనని ఆ తరంగిలపై తేలివచ్చింది. మునులు ఆమెను శ్రీ సూక్తంతో స్తుతించారు. గంధర్వులు పాడగా అప్సరసలు నాట్యం చేస్తూ విశ్వకర్మ ఆమెను రత్నాభరాలు సమర్పించారు. బ్రహ్మాది దేవతలు దివ్యమాలికలు చందనం సమర్పించారు. ఆమెను దేవదేవుడు గ్రహించి ఆమెకు తన వృక్షస్థలాన్ని స్థానంగా ఇచ్చారు. ఇలా వచ్చిన సంపదంతా దేవతల పరం చేశాడు శ్రీహరి. దానవులు అమృత కలశం తీసుకుని వెళ్ళిపోయారు. దేవతలు బిక్కమొహం వేశారు. శ్రీహరి అందమైన స్త్రీగా మారి దానవులను సమ్మోహితులను చేసేసరికి రాక్షసులు అమృతం విషయం మర్చిపోయారు. మోహిని ఆ కలశం తీసుకొని అమృతం దేవతలకు పంచిపెట్టింది. రాహుకేతువులు అమృతం విషయంలో జరిగే మోసం గ్రహించి దేవతల వలె రూపం ధరించి వారి వరుసలోనే కూర్చున్నారు.
అమృతం వడ్డించిన తరువాత సూర్యచంద్రుల వల్ల విషయం తెలుసుకుని వారిపై ఆయుధం ప్రయోగించారు పరమాత్మ. అమృతం సేవించడంతో బలవంతులైన దేవతలు రాక్షసులను పాతాళంలోకి తరిమివేశారు. మందపర్వతం యథాస్థానంలో ఉంచారు. వాసుకిపై ప్రశంసలు కురిపించారు. అందరూ తమ తమ స్థానాలకు వెళ్ళారు. ఇంద్రుడు లక్ష్మీనారాయణను నమస్కరించారు. ముల్లోకాలకు పాలనా అధికారం పొందారు. భూతకోటి ధర్మం జ్ఞానంతో విలసిల్లింది. ఇంద్రుని ధర్మాలను సాగించాలని ఆదేశించారు. అమ్మా, నీ దర్శన భాగ్యం బ్రహ్మమునులే పొందలేరు, నాకు లభించింది అని నేను ధన్యత పొందాను. నీ దయ కలిగిన వారికి ఎలాంటి ఆపదలు కలగవు. నీ దయ లేని వారికి కష్టాలను కూడా పొందుతారు అని సుత్తి చేయగా ఆ తల్లి భక్తితో నన్ను ఆరాధిస్తే నా దర్శనం తప్పకుండా ఇస్తాను, ఏదైనా వరం కోరుకో ఇంద్రా అంది. అమ్మా, విద్యావంతుల యందు, చతురంగ బలములందు, గోవుల యందు, మణి కనుక వజ్రాభరణాల యందు, పరిమళ ద్రవ్యములందు, రాజధానుల యందు, క్రీడా విహారముల యందు దయతో ఉండవలసినదిగా నా మనవి అని కోరగా తథాస్తు అని ఆమె అంతరార్థమైనది. ఇలా లక్ష్మీదేవి పద్మాక్షునకు అన్ని యుగాలలో అన్ని అవతారాల్లో తోడై ఉంది అని చెబుతూ ఉన్న పరాశరునితో భృగుడు గురించి వివరించవలసిందిగా విన్నపం అన్నాడు మైత్రేయుడు. మైత్రేయ, ఖ్యాతి యందు దాత విధాత అనే కుమారులు కలిగారు. వీరి భార్యలే అయతి నియతి. దాత అయతిలకు ప్రాణుడు, విధాతకు నియతికి మృకంకురుడు అనే కుమారుడు జన్మించాడు. అత్రి అనసూయలకు చంద్రుడు, దూర్వాసుడు, దత్తాత్రేయులు కుమారులు. ప్రీతి కుమారుడే దత్తాగ్ని. ఇతడు స్వయంభువు. మనంతరంలో అగస్త్యుడు అయ్యాడు. పులహనకు క్షయ, యదు, కర్దముడు, సాహిష్టువు, ఊర్ధ రేతువు కలిగారు. క్రతువు సన్నిధులకు వాలభ్యదులు అనే 65 పుట్టారు. వశిష్ఠుడు ఊర్జలకు విరజుడు, గోత్రుడు, ఊర్ధ్వ బహుడు, నవనుడు, అనగుడు, సుతుడు, శుక్రుడు అని 7 మంది జన్మించారు. వీరే ఉత్తర మన్వంతరం నందు సప్తఋషులయ్యారు. అగ్నికి స్వాహాదేహి అందు కలిగిన వారు పావకుడు, పవమానుడు, శుచి. వీరి సంతానం 45 మంది. ఈ విధంగా అగ్నులు 49 మందిగా విస్తరించారు. పితృదేవుని స్వదయందు పితృగణాలు మేనక వైతరి అనే కన్యలు జన్మించారు. ఆంధ్రులు దివ్యజ్ఞానమూర్తులు, బ్రహ్మవాదీసులు, యోగిని దేవతలు అయ్యారు అని చెబుతూ ఉన్న గురువుతో మైత్రేయుడు స్వయంభువు మనువు ఆ వంశంలో పుట్టిన రాజుల చరిత్ర చెప్పండి అని కోరారు.
ఆదిమనువైన స్వయంభునకు ప్రియంవదుడు, ఉత్తనాపాదుడు అని ఇద్దరు కుమారులు. ఉత్తనాపాదునికి ఉత్తముడు, ధ్రువుడు అని ఇద్దరు కుమారులు అని చెబుతూ ఉన్న పరాశరునికి అడ్డు తగులుతూ, గురుదేవా, ధ్రువుడు పరమ భాగవతోత్తముడు అని విన్నాను, అతని గురించి వివరించండి అని కోరాడు. అందులో ధ్రువ చరిత్రగా ఏమైతే చెప్తున్నానంటే, ఉత్తనాపాదుడు మంచి పాలన అందించాడు. దేవతలు ప్రీతికై యజ్ఞాలు యాగాలు చేశారు. ఈయన యశస్సు దిగాంతాలకు వ్యాపించింది. ఇతనికి సురుచి, సునీతి అని ఇద్దరు భార్యలు. సురుచి కుమారుడు ఉత్తముడు, సునీతి కుమారుడు ఈ ధ్రువుడు. ఇతనికి 5 ఏళ్ల వయసు, ఇద్దరు పిల్లలు, విద్యా వివేకాలు, రూపం సౌందర్యం కలవారే. ఒకరోజు ఉత్తనాపాదుడు సభలో తన తొడపై ఉత్తముని కూర్చోబెట్టి ముచ్చటలాడుతూ ఉన్నాడు. అది చూసిన ధ్రువుడు తండ్రి వద్దకి వెళ్ళి చేయి చాపాడు, ఆయన పక్కన కూర్చోవాలి అని. అది చూసిన సురుచి, ఆ సింహాసనం ఎక్కడి నీకు అర్హత నా కొడుకుకే ఉంది, నీకు లేదు అని చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి ధ్రువుడి వీపుపై కొట్టింది. ధ్రువుడు ఏడుస్తూ పెదతల్లి చేసిన పని తల్లి పట్టించుకోకుండా ఉండడం ఏడుస్తూ తల్లికి చెప్పాడు. సునీత పైట కొంగుతో ధ్రువుడు కన్నీరు తుడిచి తన కన్నీరు అరచేతితో తుడుచుకొని ఇలా అంది, ధ్రువా, మీ పెదరాజు మొదటి భార్య కావున ఆమె కుమారుడే మన్నన కలుగుతుంది. మనం దురదృష్టవంతులం, మనకు రాజుగారి మన్నస కలగదు. ఉత్తముడు పెద్దవాడై రాజైతే నీవు అతను చెప్పినట్లు చేయాల్సిందే అని కంటినీరు పెడుతూ ఉన్న తల్లిని కళ్ళను తన చిట్టి చేతులతో తుడిచారు. అమ్మా, అన్న రాజై రాజ్యం యాలని ఈ రాజుకు సిరి సంపదలు రాజ్యం ఇచ్చిన వారు మనకు ఇవ్వడా? ఇదిగో నా మాట విను. ఈ రాజభోగాలు క్షణికాలు, ఈ ఐశ్వర్యం నాకు వద్దు. దేవతలకు పైనుండి సూర్యచంద్రులు ఉన్నంత కాలం నేను ఉండాలని సంకల్పించుకుంటున్నాను. నేను తపస్సు చేసుకుంటాను అని తల్లికి చెప్పి నగరం వదిలి అడవిలో కృష్ణాజినంపై కూర్చొని సప్త ఋషులను చూస్తూ నమస్కారం చేశాడు. వారు ధ్రువుడిని చూసి, నీ పేరేమి, ఎక్కడి నుండి వస్తున్నావు, ఒంటరిగా ఎందుకు వచ్చావు అని అడిగారు. నేను రాజు ఉత్తనాపాదుడు కొడుకును, నా పేరు ధ్రువుడు, తపస్సు చేయాలని వచ్చాను. నా పూర్వజన్మ సుకృతం వల్ల మీ దర్శనమైంది అన్నారు. రాజకుమారుడు అయి రాజభోగాలు వదిలి తపస్సు చేయాలని వచ్చావా? నీకు అనారోగ్య లక్షణాలు కనిపించలేదు. 5 సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు ఉండి ఇలా రావడం మంచిది కాదు. ఇంటికి వెళ్ళమని కోరారు. అప్పుడు తన సవతి తల్లి మాటలు, తండ్రి ఉపేక్ష, తల్లి విచారం, తన ప్రతిజ్ఞ చెప్పి, దయచేసి నా సంకల్పం నెరవేరేలా నన్ను దీవించండి, సాయం చేయండి, నన్ను వెనక్కి వెళ్ళను, నేను వెనక్కి వెళ్ళను, వెళ్ళమని చెప్పొద్దు అన్నాడు.
విద్యలలో బాణానికి భయపడని బాలుడు సవతి తల్లి మాటలకు బాధపడటం విని, రాకుమారా, శ్రీహరిని ఉపాసించు, మీ పూర్వీకులు ఆయనను భజించి కృతార్థులయ్యారు, మేము ఆయనకు ఉపాసించి మునీశ్వరులమయ్యాము, నీవు శ్రీహరిని ఆరాధించు అని ద్వంద్వాక్షరి మంత్రం ఉపదేశించి తపస్సు చేసే పద్ధతిని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ధ్రువుడు అక్కడి నుంచి యమునా తీరాన ఉన్న మధురావనానికి వెళ్ళి యమునలో స్నానం చేసి మునులు చెప్పిన విధంగా నారాయణుపై మనస్సు లగ్నం చేసి మంత్రం జపిస్తూ ఆ విధంగా నిశ్చలంగా దీక్షలో మునిగిపోయాడు. ఒక పాదం భూమిపై మోపి చేతులు పైకెత్తి నమస్కారం భంగిమంలో నిలబడి ఉగ్ర తపస్సు చేస్తుండగా భూమి ఆ బాలుడి పాదం బరువుకు నేల కృంగిపోయింది. ఈ విధమైన ధ్రువుని తన చర్యతో భూత కోటికి సంహించరానిదైనది. ఈ దశలో ఇంద్రుడు విఘ్నం కల్పించడానికి భూత ప్రేత పిశాచ గుణాలు పంపి తపస్సు ధ్వంసం చేసే ఏర్పాటు చేశారు. యమదూతలు, రాక్షసులు వివిధ క్రూర జంతువులులాగా మారి ధ్రువుని చుట్టూ తిరగసాగాయి. ఒక రక్కసి సునీతలాగా మారి ధ్రువుని వద్దకు వచ్చి, కుమారా, నన్ను వదిలి వెళ్ళడం తగునా? ఈ విష్ణువు నీలాంటి పిల్లలకు వరాలు ఇస్తాడా? మీ నాన్నకు చెప్పే మేలు చేసేటట్లు చూస్తాను. పెద్దవాడివయ్యాక తపస్సు చేసుకోవచ్చు. నన్ను సంతోషపెట్టు, లేదా నా ప్రాణం వదిలేస్తాను అంది. అయినా ధ్రువుడి చలించలేదు. ఇంకా కుటిల మార్గాలలో ధ్రువుడిపై ఆపే ప్రయత్నం చేయకూడదు అనుకొని ఇంద్రుడు వెళ్ళి నారాయణ్ణి కలిశారు. లోకేశ్వర, ఉత్తనాపాదుడి కొడుకు తన సవతి తల్లి మాటలకు బాధపడి మీ కొరకు భయంకరమైన తపస్సు చేస్తున్నాడు. అది ఆపే ప్రయత్నం కూడా మేము చేశాము, కానీ ఫలితం లేదు. నిన్ను మెప్పించి నా స్థానం కోరుకుంటాడో, ఏ దిక్పాదుల స్థానం కోరుకుంటాడో ఆలోచించు అనగానే శ్రీహరి చిరునవ్వు నవ్వి, ఇంద్రా, భయపడకు, ఆ బాలుని కోరిక నాకు తెలుసు, అది నెరవేర్చి తపస్సు ఆపివేస్తాను అని ఇంద్రుని పంపి ధ్రువుడు వద్దకు వెళ్ళాడు. కుమారా ధ్రువ, నీ తపస్సుకు మెచ్చి నీ ముందు నేను నిలిచాను, వరం కోరుకో అన్నాడు. ధ్రువుడు ఆనందంగా కళ్ళు తెరిచి నారాయణ్ణి చూసి సాష్టాంగ నమస్కారం చేసి దగ్దగ స్వరంతో, స్వామి, నీ దివ్యరూపం చూసి మైమర్చిపోయాను, వాక్కు రావడం లేదు అనగానే హరి తన చెయ్యి ధ్రువుని తలపై ఉంచారు. ధ్రువుడు స్వామితో సుత్తించాడు ఇలా, నీ వల్లే వాక్కు పొంది నిన్నే సుత్తి చేశాను అన్నాడు. స్వామి సంతోషించి నా దర్శనం వృధా కాదు, వరం కోరుకోమన్నాడు. మీరు అన్ని ప్రాణుల్లో ఉంటారు కదా, మీకు నా మనస్సులో ఏముందో తెలీదా? అయినా మీ ఆజ్ఞ ప్రకారం నా కోరిక మనవి చేస్తున్నాను. ఒకరోజు నా తండ్రి కొలువులో ఉన్నప్పుడు నేను నా తండ్రి ఆసనంపై చేయి వేశాను. దానికి నా సవతి తల్లి నాకు అర్హత లేదు అంది.
నేను బాధపడి మీ వల్ల ఉన్నతమైన మార్గం కనిపిస్తుంది అని దీక్ష భూని ఇలా చేశాను. నా దీక్ష సఫలమై పొందాలని వరం ఇవ్వండి అని కోరాడు. అప్పుడు హరి, రాకుమారా, పూర్వజన్మలో నువ్వు బ్రాహ్మణుడివి. వేద శాస్త్రాలు చదివి తల్లిదండ్రులను సేవిస్తూ నా యందే మనసు ఉంచేవాడివి. అలాంటి నీవు రాజమిత్రుడివై అలాంటి వైభవం కోరి రాకుమారుడిగా పుట్టావు. బాలుడై ఎనలేని భక్తితో తపస్సు చేసి ఎనలేని పుణ్యం సంపాదించుకున్నావు నాయనా. దేవతలకు, నక్షత్రాలకు, గ్రహాలకు పైన ధ్రువమండలం ఉంది. అది నీకు ఇస్తున్నాను. ఆ దివ్య పదంలో నీ తల్లితో నక్షత్ర రూపంలో కల్పాంత వరకు ఉండు. ఆ తరువాత మోక్షాన్ని ఇస్తాను అని అంతర్ధానమయ్యాడు హరి. ఆ సమయమందు సుర నర కిన్నెర సిద్ధ సాధువులు సుత్తిస్తూ ఉండగా తల్లితో దివ్య విమానం ఎక్కి ధ్రువుడు పై స్థానానికి వెళ్ళాడు. ముందు సూర్యమండలం, తర్వాత చంద్ర నక్షత్ర బుధ అంగారక శుక్ర బృహస్పతి శనైశ్చర మండలాలకు వెళ్ళి వారి మన్ననలు పొంది సప్తర్ష మండలం దర్శించుకున్న తర్వాత వారి ఆశీస్సులు పొంది ధ్రువస్థానానికి చేరి అక్కడ నేటికి సకల జనులకు ఆదర్శనీయుడై విరాజిల్లుతూ ఉన్నాడు ధ్రువుడు. ఈ ధ్రువ చరిత్ర చదివిన వారు విన్నవారు యశస్సు పొంది సకుటుంబ సమేతంగా సుస్థిర నివాసులై శ్రీమంతులై రాణిస్తారు. ఈ ధ్రువుని శంభుని అనే భార్య ద్వారా శిష్టి బాధ్యుడు అనే కుమారులు కలిగారు. శిష్టి భార్య సుచ్చయ. వీరి సంతానం రిపుడు, రిపుంజయుడు, విప్రుడు, వృకలుడు, వృకతేజుడు అని 5 కుమారులు. రిపునకు బృహతి భార్య. వీరి కుమారుడు చాక్షుషుడు. ఇతని భార్య పేరు పుష్కరిణి. వీరి చాక్షవ మనసును జన్మించారు. ఇతని భార్య నడ్వల. వీరికి ఊరుడు, పూరుడు, శతద్యుమ్నుడు, తపస్వి, సత్యబారువు, శుచి, జగ్నిష్ణోముడు, అతిరాత్రుడు, మధ్యుమ్నుడు, అభిమన్యుడు అని 10 మంది కుమారులు కలిగారు. ఊరుని భార్య ఆగ్నేయ. ఈ దంపతులకు అంగుడు, సుమనుడు, స్వాతి, శత్రువు, అంగీరసుడు, సుబి అని 6 కుమారులు. వీరిలో అంగుని భార్య సుధీర. వీరి కుమారుడు వేణుడు. ఈ వేణుడి కుడిభుజం మునులు మదించగా దాని నుండి పుట్టినవాడే పృథుడు. పృథుడు తన భుజ బలంతో రాజులందరినీ వశపరుచుకున్నాడు. భూమి నుంచి గోవుగా చేసి ఆ పాలు పితికి ఆ పాలతో ప్రాణులకు సంజీవని స్థితి కల్పించారు అని చెబుతూ ఉన్న గురువుతో, గురుదేవా, ఈ వేణుని గురించి వివరించండి అని అడిగాడు మైత్రేయుడు.
అంగదుడు మృతపృత్తిక సునీధనువు వివాహం చేసుకున్నారు. వీరి కుమారుడు వేణువుడు. తరువాత రాజకుమారునికి అప్పగించి భార్యతో తపస్సు చేయడానికి వెళ్ళాడు. ఈ వేణుడు పాపపు పనులు చేస్తూ తాత ముత్తాతల నాటి అగ్రహారాలను పన్నులను వసూలు చేసి బ్రాహ్మణులు వేధించడం, న్యాయానికి వ్యతిరేకంగా ధనార్జన చేస్తుండటం, వానిని దుర్వినియోగం చేయడమే, విద్వాంసులను తరిమివేయడం, జాతులను చోరులను పోషించటం, దురాచారాలను పాటించడం, సజ్జనులు హింసించటం నిత్యకృతంగా చేసేవాడు. యాజ్ఞలు, జపాలు, పూజలు చేసే వారికి మరణదండన విధించడం, తన వారైన వారికి బుద్ధులు చెప్తే శిక్షించడం చేసేవాడు. ఈ దుష్ట పాలన ఫలితంగా ఆ అనావృష్టి ఏర్పడి పశువుల ఆహారం దొరక్క మరణించాయి. అన్న పానీయాలు లేక ఆకలితో అలమటిస్తున్నారు ప్రజలు. మునులు వెళ్ళి ఈ పాపపు పనులను మాని నీ పూర్వుల్లాగా మంచిగా ప్రవర్తించమని చెప్పారు. విష్ణువు కన్నా నేనే అధికుడిని, అందుకే యజ్ఞాలు వద్దని చెప్పాను అని శ్రీహరిని దూషించసాగాడు. వెంటనే మునులు దర్భలు పట్టుకొని మారణ మంత్రాలు చదువుతూ ఆ దర్భలతో వేణుడి మీదకు విసిరారు. ఆ దాటికి వేణుడు కింద పడి మరణించాడు. అతని శరీరాన్ని తైలంలో వేయించి మంత్రులకు అప్పగించారు. ధర్మాలను చేయమని చెప్పాడు. ఆ సమయంలో దొంగలు ఊరిపై పడి బ్రాహ్మణులు సాధించారు. మునులు వేణుని ఊరుల నుంచి మర్దించగా వికృతాకారుడు ఉద్భవించి నన్నేం చేయమంటారు అని హుంకరించాడు. నీవు వింధ్య పర్వత శ్రేణుల వద్ద వెళ్ళి కిరాతక జాతులకు అధిపతివై ఉండు అని చెప్పగా వాడు వెళ్ళిపోయారు. వేణులోని చెడు వెళ్ళిపోయింది అని భావించి మునులు వేద మంత్రాలు చదువుతూ అతని కుజ భుజం మదించారు. ఫలితంగా విష్ణు అంశతో దివ్య తేజస్సుతో ఒక బాలుడు జన్మించాడు. అతనికి పృథుడు అని పేరు పెట్టారు. ఆ సమయంలో పుష్పవర్షం కురిసింది. దేవత బుంగులు మోగాయి. ఈ పృథుడు మహనీయ మహిమ కలిగిన వాడు. ఆయన ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నాడు. దేవలోకం నుంచి ఖడ్గం, ధనుస్సు, అక్షయ తూణీరాల వజ్రకవచం యుద్ధ సాధనలుగా వచ్చాయి. కొడుకు చేసిన పుణ్యకార్యాల వల్ల వేణుడికి సద్గతులు లభించాయి. మునులు పరమానందభరితులై పృథుడు యజ్ఞం చేయగా పుణ్యనదుల నుంచి నీరు తెచ్చి అభిషేకం చేశారు. దేవగణాలతో బ్రహ్మ వచ్చి పృథునికి చక్రవర్తిగా పట్టాభిషేకం చేసి అభినందించారు. ధర్మమూర్తిగా పాలన చేస్తూ పృథువు యజ్ఞం చేయగా ఇద్దరు శిశువులు పుట్టారు. పుట్టిన వెంటనే యువకులుగా మారి వారిని చూసి మునులు ఆశ్చర్యపోయారు. వారి పేరే సూతుడు, మాగధుడు.
అనావృష్టి వల్ల ప్రజలు ఆకలి దప్పులు తాళలే అడవులకు వెళ్ళారు. ఈ విషయం తెలుసుకున్న పృథుడు తన ప్రజలకు ఆహారం లేకుండా చేసిన భూమి మీద ఆగ్రహించి హతమారుస్తున్నాడు అని విల్లు అందుకున్నాడు. భూదేవి బ్రహ్మ వద్దకు గోరూపం ధరించి పరిగెత్తింది. భూదేవి గోవుగా మారి అలా పరుగు తీసింది. ఆ గోవును హతమారస్తానని వెంట పరిగెత్తి బాణం సంధించారు పృథుడు. గోవును చంపాలని అనుకోవడం పాపమని తెలియదా? నన్ను చంపితే ప్రజలను పాలించేది ఎలా ఆలోచించు అంది గోరూపంలో భూమాత. ప్రజలకు తిండి లేకుండా చేసినందుకు నిన్ను చంపేస్తా, నాకు పాపం రాదు, దైవబలం నాకు ఉంది, వారిని సుఖంగా పాలించడం కష్టం కాదు అన్నాడు పృథుడు. సస్యాలు ఓషధులు నాలో జీర్ణమై ఉన్నాయి. గోరూపంలో ఉన్న నాకు ఓ దూడను కలిగించు. అది పాలు తాగే సమయంలో ఓషధులు సస్యాలు ఆవిర్భవిస్తాయి. ఆ ప్రయత్నం చెయ్యి అంది గోవు. స్వయంభు మనువును చూడగానే మార్చి పృథు చక్రవర్తి తానే స్వయంగా పాలు పితికాడు. అవి నేల మీద పడగానే విత్తనాలు మొలకెత్తి సకల జీవరాశులకు తగిన ఆహార పుష్కరాలుగా లభ్యమయ్యాయి. భూమిని గోరూపం నుంచి యథారూపంలోకి రమ్మని కోరాడు. పరిపాలన చక్కగా చేశాడు. ఇందువల్లే భూమాతకు ఆ చక్రవర్తి పేరుతో పృథ్వీ అనే పేరు వచ్చింది. పృథు చక్రవర్తి కథ విన్న వారికి ఆ విష్ణు అనుగ్రహిస్తారు. ఈ చక్రవర్తికి అంతర్ది, వార్ది అని ఇద్దరు కుమారులు. అంతర్ది భార్య శిఖండి. వీరి కుమారుడు హవిర్ధానుడు. హవిర్ధానుడు వీక్షణకు ఒక కుమారుడు కలిగాడు. అతనికి ప్రాచీన బర్హి అని పేరు. ఇతనికి సౌవర్ణకు పుట్టింది 10 మంది పిల్లలే. ప్రచేతసులు. వీరి ధర్మబద్ధంగా 10,000 సంవత్సరాలు సముద్ర నడుము తపస్సు చేశారు అని చెబుతూ ఉన్న పరాశరునితో, గురుదేవా, అంతకాలం తపస్సు ఎందుకు చేశారు అని అడిగాడు మైత్రేయుడు. ప్రాచీన బర్హి భూమండలం అంతా ధర్మబద్ధంగా పాలన చేశాడు. ఒకనాడు కుమారులతో విష్ణు భగవానుని గురించి తపస్సు చేయమని చెప్పారు. విష్ణు భగవానుని వారికి తపస్సు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తండ్రి చెప్పిన విధంగా ప్రజాప్రతి ప్రభావంతో కలిగించు అని కోరారు. వారి తపోకాలంలో రాజ్యం అల్లకల్లోలమైపోయింది. చంద్రుడు ఒక కన్యను వారికి సమర్పించి, మీరు దేశములు లేని కాలంలో వృక్షాలు పెరిగాయి. ఈ కోపంతో వాటిని మసి చేయకండి. మీలాంటి తపోధనులకు కోపం ఉండకూడదు. ఈ కన్య వృక్షాల నుంచి జనించి నా కిరణాలతో పెరిగింది. పేరు మారిష. ఈమెను గృహిణిగా పరిగ్రహించండి. ఆమె కుమారుడే దక్షుడు అని పిలువబడతాడు అన్నాడు. ఈమె చెట్ల నుంచి ఎలా పుట్టిందో చెప్పండి అనేవారు చంద్రుణ్ణి అడిగారు.
మారీష వృత్తాంతం ఏమిటంటే, ఒకనాడు కందుడు అనే ముని గోమతి తీరాన తపస్సు చేస్తుండగా ఇంద్రుడు ప్రమ్లోచను అను అప్సరసను తమ ముని తపస్సు భంగం చేయడానికి ఆమె చెలికత్తెలతో పంపించారు. ఆమె కందుని ఆశ్రమానికి వెళ్ళి ఆయన తపశ్చర్యతో ఎదురుపడడానికి భయపడి దగ్గర ఉన్న పొదల్లో ఆటపాటలతో ఆయన కనిపించకుండా విహరించేసాగింది. ఆ సమయంలో వీచే గాలులు మైమరపు కలిగించేది. మారీష వీణ మీటుతూ శృంగార కీర్తనలు పాడేది. అప్పుడప్పుడు ముని చేతులు తగిలేట్టుగా పైకి కిందికి వదిలి ముని పాదాలకు నమస్కరించి లేచి చిరునవ్వు నవ్వేది. దాంతో ఆ ముని తపస్సుకి స్వస్తి పలికి ఆమెతో విలాస శృంగార దీక్షకు సిద్ధమయ్యాడు. ఆమె ఆ రోజు, మునీంద్ర, నేను దేవవేషను, మీరు అనుమతిస్తే అమరావతికి వెళ్ళిపోతాను అంది. అందుకు ఆయన ఒప్పుకోలేదు. ఆమెను పొందరింటికి తీసుకువెళ్ళాడు. మరలా ఆమె అమరావతికి వెళ్ళడానికి అనుమతి కోరింది. నిన్ను నేను సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు చూశా, ఒక్క రాత్రిలో నన్ను విడిచి వెళ్ళడం న్యాయమా అన్నాడు. అలా అనగా ఆమె, మునీంద్ర, మీ మాటలకు ఎదురు చెప్పలేను, కానీ నిజం చెబుతున్నాను. నీవు నాతో గడిపిన ఈ 907 సంవత్సరాల 6 నెలల యోగ దృష్టితో చూడండి అంది. యోగ దృష్టితో చూసిన విషయం తెలుసుకున్న ఆయన ముఖకోపంతో ఎరుపెక్కింది. ఆయన ఇలా అన్నాడు, నా తపస్సు చెడగొట్టిపోవటానికి వచ్చావా? అయినా తప్పు నీదే, అయినా క్షమించాను, ఇంకా నీ ముఖం చూపించకు అని అన్నాడు. ఆమె చిత్తం సెలవు అంటూ పైకెగిరింది. ఆ ఎగరటంతో ఆమె గర్భంలో ఉన్న ముని వీర్యం కారింది. ఆ చెట్ల చిగురాకులతో అది తుడుచుకొని ఆమె వెళ్ళిపోయింది. చెట్ల చిగురాకులతో కలిసిన ఆ మునితేజం నా అమృత కిరణాలతో ఈ మారీషగా జన్మించింది. ఈమెకు సాటి ఎవ్వరూ లేరు. ఈమె పూర్వం జన్మ వృత్తాంతం చెబుతాను వినండి అని ఇలా చెప్పసాగారు. అన్నాడు, తొలినాళ్లలోనూ ఈమె రాజపత్ని, బాల్యలోనే వితంతువైపోయింది. అందుకు నాకు ఎక్కువ భర్తలు కావాలి, ప్రజాపతులకు తండ్రి అయ్యే కొడుకు కలగాలి అని ఈమె శ్రీహరి గురించి తపస్సు చేసింది. ఆయన ప్రత్యక్షమై వరం కూడా ప్రసాదించారు అని చెప్పి ఆమెతో ప్రచేతనులకు వివాహం చేశారు చంద్రుడు. ప్రచేతసులకు మారీషకు జన్మించిన వాడే దక్షుడు అని చెబుతూ ఉన్న గురువుగారి మాటలకు అడ్డుపడుతూ, గురువుగారు, బ్రహ్మ కుడి చెయ్యి బొటన వేలుతో నుంచి దక్షుడు పుట్టాడు అని నేను విన్నా, అది నిజమే కదా అని అడిగాడు మైత్రేయుడు. బ్రహ్మ మానసపుత్రుడై దక్షుడు తపోధనులతో శ్రేష్ఠుడు, అతనికి నాశనం లేదు. పుత్రుడు దక్షుని గురించి వివరిస్తాను తెలుసుకో.
శ్రీహరి గురించి దక్షుడు దీర్ఘకాలం తపస్సు చేసి ఆయనను మెప్పించి చరాచర భూత సృష్టికి కర్తగా వరం పొందారు. బ్రహ్మ అనుమతితో ఇతను మానసికంగా సృష్టి చేశారు, కానీ పెరగలేదు. భార్య సంబంధం లేకుండా సృష్టి పెరగదని భావించి వరుణదేవునికి పుత్రిక అసిక్ని వివాహం చేసుకున్నారు. ఆమె ద్వారా హర్యశ్వులు అని పెక్కు మంది కుమారులు జన్మనిచ్చారు. వీరి ద్వారా సృష్టి కార్యానికి వినియోగించారు. నారదుడు ఆ కార్యక్రమానికి విఘ్నం చేయడానికి వచ్చి దేశకాల పరిస్థితులు తెలియక ఒక మూల కూర్చుని ఏం చేస్తారు, సృష్టికి వెళ్ళండి అవని వెళ్ళిపోయారు. దాంతో వారంతా పలు దిక్కున వెళ్ళిపోయారు. ఇంకా వారు తిరిగే రాలేదు. దక్షుడిని మరలా వైతరణి యందు కుమారులు జన్మించారు. వారికి సుశాసులు అని పేరు. దక్షుడు వీరిని సృష్టి కార్యమునకు వినియోగించాడు. మరలా నారదుడు ఇది వరకటిలాగే వారిని వారించారు. వీరు కూడా అన్నల్లాగే బెదిరిపోయి అన్ని వైపులా వెళ్ళిపోయారు. నారదుడు వల్ల జరిగింది అని తెలిసి కోపించాడు. మరలా వైతరణి యందు 60 మంది కుమార్తెలను కన్నాడు. వీరిలో 10 మంది ధర్ములు, 13 మంది కశ్యపుడు, 27గురిని చంద్రుడు, 4గురిని అరిష్టనేని, ఇద్దరిని బహుపుత్రుడు, ఇద్దరిని అంగీశురుడు, ఇద్దరిని కృతాశుడు వివాహం చేసుకున్నారు. ధర్ముని వంశంలో పుట్టిన వారిలో విశ్వకర్మ శిల్ప విద్య పారంగతుడు. ఇతను దేవశిల్పి. అప్పటికప్పుడు వివిధ రకాల దివ్య భవనం నిర్మించన చేసి దివ్యశిల్పిగా ప్రసిద్ధికెక్కాడు. విశ్వకర్మ కొడుకు తృష్ణ. ఇతని కుమారుడు విశ్వరూపుడు మహాతపోధనుడు. ఇతని కుమారుడు ఏకదశి రుద్రులు. కశ్యపునికి అతిథికి శుక్రుడు చక్రధరుడు జన్మించారు. రాక్షస మన్వంతరం నందు దేవగణాలలో ముఖ్యులు ద్వాదశ ఆదిత్యులుగా ప్రసిద్ధిగాంచిన వారు జన్మించారు. ఆర్జముడు దాత, తృష్ణ, పూనుడు, రవి, వివస్వతుడు, సవిత, మిత్రుడు, వరుణుడు, అంశుడు, మొగుడు, తేజుడు అనే పేరుగల ద్వాదశ ఆదితులు. బహుపుత్రునకు 14 వసువులు జన్మించారు. అంగీరసుడు ఇత బ్రహ్మర్షిగా పేరు తెచ్చుకున్నాడు. దృశాసునకు దేవాయుధాలు కలిగాయి. ఈ సమూహం బ్రహ్మాది దినమునందు ఆయా యుగాలలో యజ్ఞ భాగాలుగా పుడుతూ ఉంటారు. ఇక చెప్పేది విశిష్టత కలిగిన భక్తుని చరిత్ర. కశ్యపుని రెండో భార్య యందు హిరణ్యాక్షపు సంహీక జన్మించారు. సంహీకకు విప్రజిత్తు అనే రాక్షసుడితో వివాహం జరిగింది. హిరణ్యకశిపునితో ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు అనే నలుగురు కుమారులు జన్మించారు. వీరిలో ప్రహ్లాదుడు ప్రేమ భాగవతోత్తముడు. ఇతని చరిత్ర వివరిస్తాను తెలుసుకో అని కొనసాగించారు అదండి. ఇక తర్వాత భాగంలో మనం ప్రహ్లాదుడి గురించి తెలుసుకుందాం. ప్రహ్లాద భక్తి ఎలాంటిది, విష్ణుమూర్తి ఆయనకు ఎలా దర్శనమిచ్చారు అనే భాగాలు తెలుసుకుందాం. ఇంతవరకు ఈ విష్ణు పురాణాన్ని విన్న మీరు ఎంతో పుణ్యం చేసుకున్నవారు. విన్న మీకు నా ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.